వక్ఫ్ చట్ట సవరణ బిల్లుకువ్యతిరేకంగా ఈ నెల ముప్పైవ తేదీన All India Muslim Personal Law Board Save Waqf Save Communication J A C ఆధ్వర్యంలో బహిరంగ సభ నిర్వహిస్తున్నారు. కర్నూలులోని ఎస్టీ బీసీ కళాశాల మైదానంలో నిర్వహించే బహిరంగ సభకు సంబంధించిన వాల్ పోస్టర్లను ముస్లిం జేఏసీ నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వక్ఫ్ సవరణ చట్టాన్ని వెనక్కి తీసుకోవాలని కోరారు. బహిరంగ సభకు ముస్లింల ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో convener Syed Zakir Ahmed Rashadi, co convener Hameed Sharif, Shaukat Ali, Sadiq Ali, M Rajasekhar తదితరులు పాల్గొన్నారు.
इधर यहाँ बुला लो वरना दो दिन किनका उनका। రహీం. కేంద్ర ప్రభుత్వము, కేంద్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం బీజేపీ ముస్లింలపై వివక్షతో ఏకపక్ష నిర్ణయంగా వక్ఫ్ చట్టం రెండు వేల ఇరవై ఐదు ఏకపక్షంగా చేసి ముస్లింల ఉనికికే ప్రమాదం వేసింది. దీని విషయంలో All India Muslim Personal Law Board పెద్దల సమక్షంలో వారి సూచన ప్రకారంగా కర్నూలు జిల్లాలో జేఏసీగా దాదాపుగా ముప్పై ఐదు నలభై స్వచ్ఛంద సంఘాలు, తర్వాత అన్ని రాజకీయ వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరూ కలిసి ఈ యొక్క ఉద్యమాన్ని నడుపుతున్నారు. దీనికి మద్దతు కూడా ప్రతి మనిషి పలుకుతున్నారు. గత సంవత్సరము డిసెంబర్ ఇరవై నా రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇంతవరకు జరుగుతుంది. మహిళా ర్యాలీ, పురుషుల ర్యాలీ, తర్వాత అనేక రకాల ఆందోళనలు చేసుకుంటూ అదే పరంపరలో ముప్పై తేదీ సోమవారము ఎస్టీబీసీ కాలేజీలో ఇదే మైదానంలో సాయంత్రం ఐదు నుండి రాత్రి తొమ్మిదిన్నర వరకు గొప్ప బహిరంగ సభ జరగడానికి పెద్దలు ఏర్పాటు చేసినారు. ఈ సభకు అందరూ ఆహ్వానితులే, చిన్న పెద్ద ప్రతి ఒక్కరూ ఎంతమంది అయితే మాకు మద్దతు ఇస్తున్నారో వారు, తర్వాత మైనార్టీస్ అందరు కలిసి భారీ సంఖ్యలో చేరి భారీ సంఖ్యలో చేరి జయప్రదం చేయాలని చెప్పి ముఖ్యంగా విన్నపించుకుంటున్నాం మేము.
ముస్లిం పర్సనల్ లా బోర్డు పిలుపు మేరకు కర్నూలు జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల ముప్పైవ తేదీ సోమవారం సాయంత్రం ఐదు గంటల నుండి తొమ్మిదిన్నర వరకు భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభ ఎందుకనగా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ యొక్క నిరంకుశ వైఖరితో అనేక రకాల చట్టాలు ప్రజలకు వ్యతిరేకంగా రకంగా తీసుకొని వస్తూ ఉన్నాడు. అందులో భాగంగానే ఈ వక్ఫ్ చట్టాన్ని కూడా ఆ రకంగా రెండు వేల ఇరవై ఐదుని సవరణ చేసి ఆ రకంగా తన యొక్క మందబలాన్ని ఉపయోగించుకొని పార్లమెంట్లో బిల్ పాస్ చేసుకోవడం జరిగింది. ఈ బిల్లు వల్ల ముస్లిం మైనార్టీలతో పాటు ఇతరులకు కూడా ఆ రకంగా ఇబ్బందికరంగా ఉంది పరిస్థితి కనబడుతూ ఉంది. ఎందుకంటే మనం ఇప్పటికే చూస్తూ ఉన్నాం, అనేక మంది వ్యతిరేకిస్తున్నారు. రాజ్యాంగ నిపుణులు కానీ, లేకపోతే న్యాయ నిపుణులు కానీ, లేకపోతే మేధావులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ బిల్లు చాలా దుర్మార్గమైనది, అహేతుకమైనది, చట్టబద్ధం కాని బిల్లుని ఆ రకంగా తీసుకొచ్చారని చెప్పేసి వ్యతిరేకిస్తున్నారు. అందులో భాగంగానే మేము కూడా ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ ఆ రకంగా పిలిపిస్తున్నాం. ఈ బహిరంగ సభలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీ జయప్రదం చేయాలని చెప్పేసి మహిళలు కూడా అత్యధిక సంఖ్యలో రావాలని మీకు అందరికీ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నా పేరు Sheikh Mohammed Sharif, Awaaz committee city secretary.